హరి ఓం వీక్షకులారా, లక్కీ భాస్కర్లోనే ఇంకో చిన్న బయట చూ చెప్తానండి. ఆంటోనీ అనే అతడు, రామ్కి అనే ఓల్డ్ హీరో వేసినట్టున్నాడు ఆ వేషం, అతడేనేమో నాకు బాగా తెలియదు. అతడు ఈ భాస్కర్ని అతడి క్రైమ్ పార్ట్నర్ సాంబాని కారులో తీసుకెళ్ళేటప్పుడు పోర్టుకి తను తెప్పించిన ముప్పై రెండో ముప్పయో నలభయో సోనీ టీవీల్ని తెచ్చి ఇక్కడ మళ్ళీ బ్లాక్లో అమ్మేస్తే అక్కడ ఎనిమిది తొమ్మిది పన్నెండు వేలకే దొరుకుతాయి, ఇక్కడ ముప్పై ఐదు నలభై వేలు దొరుకుతాయి అంటూ ఆ ఫ్రాడ్ని ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వీళ్ళు అంత తేడా ఎందుకుంది అని అంటే ఆ ట్యాక్సు ఈ ట్యాక్సు అని బాగా పెంచేస్తారండి. అందుకని డైరెక్ట్గా తెప్పించుకుంటే చాలా ఖరీదవుతాయి కాబట్టి దాన్ని స్పేర్ పార్ట్స్ అన్న పేరుతో రాయించి స్మగ్లింగ్ చేస్తాం. అంటే ఎలా చేయగలరు అంటే పోర్టుల్లో ఏమన్నా నిజాయితీ పరులు ఉన్నారా ఏమిటండి మరి చిన్నపిల్లాళ్ళ అడుగుతారు. ఈ చట్టాలు చేసిన వాళ్ళకి, ఆ అంబిగారి రాజ్యాంగపు అనుచరులకి చట్టాలు చేసేటప్పుడు ఈ రాజకీయ నాయకులకి తెలియదా? అంతంత లేసి ట్యాక్సులంటే వస్తువు ధర మరింత పెరిగిపోతుంది. లోపల కలుగులో ఉన్న ఎలుకకి ఓపెన్ అయి ఉన్న కలుగులు మూసేస్తే అది మరోవైపు తవ్వుకుంటూ పోతుంది. అలాగా వీళ్ళందరికీ ఇలాంటి ఇంప్రాక్టికల్ లోడ్ వేస్తే, పన్నుల భారం వేస్తే స్మగ్లింగ్కి దారి తెరిచినట్టేనని తెలియదా? తెలుసు, తెలిసి తెలిసే చేశారు. ఎందుకంటే అందుండి డబ్బులు తీసుకుని దాన్ని పైనుండి కింది దాకా పంచుకుంటే బాధ్యుల్ని ఎవరిని చేస్తారు? కేంద్రంలో ఉన్న తమకి అనుకూలం కాని ప్రభుత్వం ఉంటే, అంటే ఇందిర లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని ఎత్తికి చుడతారు. తమకు అనుకూలమైన వాళ్ళు ఉంటే మన్మోహన్లకిను, ఇదిగో ఇప్పుడు ఈ అవతార పురుషుడు యాభై ఆరు అంగుళాల ఛాతీ గల శ్రీమాన్ నరు నరేంద్ర మోడీ మాటల మాంత్రికుడు, ట్యాంపర్ తాంత్రికుడు, ఇలాంటి వాళ్ళనైతే అసలు కిమ్మనవు. అదానీలే ప్రూఫ్ కదా. ఇలాంటి బొక్కల రాజ్యాంగాన్ని పట్టుకొని, బొక్కలు పెట్టడానికి వీలైనంతగా బొక్కల్ని ఏర్పాటు చేసిన రాజ్యాంగాన్ని పట్టుకొని ఏం అనకూడదు అంటే దేశద్రోహ నేరం. అదే ఒకప్పుడు బ్రిటిష్ వాడు చేసింది. వాడి చట్టాన్ని విమర్శిస్తే దేశద్రోహం అన్నాడు. వాడి చట్టం ప్రజల రక్తం పీల్చేదే. ఇప్పుడు అంతే, ఇప్పుడు బొక్కలే. అవినీతితో తప్ప నీతిగా సామాన్యుడు బ్రతకాలంటే పెనుగులాడి పెనుగులాడి ఇదిగో నాలాగా సన్యాసం తీసుకోవాలి. అందరూ అలా సన్యాసం తీసుకోగలరా? నాకు కూడా బహుశా ఒకవేళ నా భా భర్త పాప ఉండుంటే నేను పెనుగులాడి ఉండేదాన్నేమో. వాళ్ళని దేవుడు తీసుకుపోయాడు కనుక, ఎందుకంటే ఇక పెనుగులాడలేక ఆత్మహత్య చేసుకున్నాం, దేవుడు తీసుకుపోయాడు.
అందరూ అలా ఆత్మహత్యలు చేసుకుంటాం. అలా చేసుకుంటే సమాజం ఏమైపోతుంది? సమాజంని బ్రతకనివ్వాలి రాజ్యాంగం. చావగొడుతోంది, గమనించుకోండి. ఇంకా ఇది గొప్ప నీతివంతమైన బహు గొప్ప రాజ్యాంగం అనుకుంటే మిమ్మల్ని మీరు భ్రాంతిలో వేసుకున్నట్టే. ఎంత భయంకరమో ఒక చిన్న బిట్ చెప్తాను మీకు. ఈ రా కోర్టులు ఏమంటాయట, నూరు మంది కాదు నూరు మంది నేరగాళ్ళు తప్పించకపోయినా పర్వాలేదు, ఒక్క అమాయకుడికి శిక్ష పడకూడదా? ఒక్క అమాయకుడికి శిక్ష పడినా వాడి రాత అంతే అనుకోవచ్చు, లేదు పని పొరపాటు అనుకోవచ్చు. కానీ నూరు మందులు నేరగాళ్ళు తప్పించకపోతే ఒక్కొక్కడు మరో వెయ్యి మందిని, అంటే ఒక లక్ష మందిని బా బాధిస్తారు. లక్ష మంది బాధింపబడినా పర్వాలేదు, చట్టరీత్యా ఒక అమాయకుడిని మాత్రం. అట్లాంటప్పుడు నువ్వు నికార్సుగా చెయ్యి విచారణ. ఈ ఒక్క సూక్తి అడ్డం పెట్టుకొని దస్తగిరిలందరినీ కాపాడేస్తే, రాజీవ్ హంతక ముఠా నళినిలందరినీ కాపాడేస్తే, జగన్లని, చంబాల్ని, కేజ్రీవాల్ని, రాహుల్ని, చిదంబరాల్ని కాపాడేస్తే సరిపోతుందా? సామాన్యులకి బెయిల్ అంటే వంద, అదే చంబాకి బెయిల్ అంటే సెషన్కి కోటి తీసుకొని కోటో కోటిన్నారో ఎక్కడ లేని రోగాలన్నీ చెప్పి బెయిల్ వచ్చేసింది చంబాకి. ఏవయ్యా ఇప్పుడు ఆ రోగాలన్నీ? పిల్లాళ్ళ గెంతుతున్నాడని ఆ చంబా అభిమానులే అంటున్నారు కదా. ఇంకా జగన్ పదహారు నెలలు పెనుగులాడవలసి వచ్చింది. ఇప్పటికీ బెయిల్ కింద ఉన్నాను అని ఒప్పుకొని కోర్టు దగ్గర నుంచి అనుమతులు తీసుకుంటున్నాడు. ఇతగాడైతే కొట్టేయించుకున్నాడు కూడా కదా. ఎందుకంటే కోర్టులు మరి చంబాకి కోవర్టులే, అక్కడ ఉన్నది లోడెత్తే రమణలే. ఈ పాటి రాజ్యాంగాన్ని చూసుకొని అంబిగారిని ఏమైనా అంటే చంపేస్తాం అని అరుస్తున్నారే అంధభక్తులారా. ఈ రాజ్యాంగపు కట్టుబానిసలై తరతరాలు బానిస బతుకులు బ్రతకండి, ఎవ్వడికి అభ్యంతరం లేదు. సత్యాన్ని తెలుసుకుంటారా? దీనికి ఎదురు తిరిగి కర్మ సాక్ష్యాల్ని పరోక్షంగా కాదు సరిగ్గా విచారణ చేయగలిగే, బొక్కలు ఉండకుండా ఉండే ఒక సరికొత్త రాజ్యాంగాన్ని హిందూ సనాతన ధర్మం ప్రకారం ఏది విదురుడు చెప్పాడో, ఏది నారదుడు చెప్పాడో, ఏది యమదండనగా గరుడ పురాణం లాంటివి చెప్పినాయో అలాంటి నేరాల్ని అరికట్టే విధంగా బొక్కలు లేకుండా రాజ్యాంగం అనే వలని, రాజ్యాంగం అనే పరిధిని, పరిమితిని నిర్మించండి. అంతేగాని గింజుకోకండి అంబేద్కరిస్టులం అంటూ. ఎవడైనా ఒకటే నారాయిస్టు. Please check yourself, common people. If you consider these videos as truth, as logical, then I request you, please like, share and recommend my channel to others. Thank you for watching.